హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో సింపుల్గా చెప్పేస్తున్నాను. గోంగూర పచ్చడి మట్టికాయ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అది కాదు మెయిన్ మ్యాటర్. ఈరోజు మా కన్నయ్య అయితే ఇంటికి వచ్చేసాడు తొందరగా. మా కన్నయ్యతో interview అయితే చేస్తున్నా నేను. ఎందుకు interview చేస్తున్నానంటే చాలామంది అడుగుతున్నారు క్వశ్చన్స్, నేను డిలీట్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడేంటి మీ బావిల్లు అమ్మిల్లు అంటుంటావు, అమ్మగారింటి కాడ తప్ప ఎక్కడ ఉండవా, నీకు అత్తగారింట్లు లేదా, నువ్వు మీ మొగుడు దగ్గర ఉండవా అని కూడా అన్నారనమాట. ఆ కామెంట్ విన్నప్పుడు ఫస్ట్ కోపం వచ్చింది. తర్వాత మా బావకు చెప్తే నవ్వుకున్నాం మేము. అంటే అన్నారు లేదా దాని తప్పేముంది, నువ్వు అలా అక్కడ ఉంటున్నావు కాబట్టి అలా అంటున్నారులే అని అన్నారు. మీకు రిలేటివ్స్ ఎవరు లేరా, మీరు ఎవరింట్లోకి వెళ్ళరా, మీ ఫంక్షన్లకు మిమ్మల్ని పిలవరా అని అయితే అన్నారనమాట. నాకు రిలేటివ్స్ అంటే ఎవరు లేరండి. మా అమ్మ తరపున మా నాన్న తరపున అందరూ మా ఊర్లోనే ఉన్నారు కాబట్టి మాకు ఇంకా పెద్దగా బయట రిలేటివ్స్ అంటే ఎవరు లేరు. మా డాడీకి అయితే మా మేనత్త అయితే దూరంగా ఉన్నారు. ఆవిడకు మాకు దూరం ఊరు కాబట్టి పెద్దగా వెళ్ళము రాము అట్లా అనమాట. పెద్దగా బంధువులు ఎవరు లేరు. మా బావకైతే చాలామంది ఉన్నారు. మా బావ ఫ్యామిలీ గురించి మా బావనే చెప్తాడు. ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు పిలవట్లేదు, పిలుస్తున్నారా లేదా అని కూడా ఆయనే చెప్తారు. చెప్పకన్నయ్య, మీ ఫ్యామిలీ ఎంతమంది? నేను అడుగుతా ఉంటా, చెప్తా ఉండు. నువ్వు సరిగ్గా చెప్పట్లేదండి మా ఆయన, ఇబ్బంది అయిపోతుంది వీడియో.
Okay okay, tell me.
చెప్పు, మీ అమ్మగారు ఎప్పుడు చనిపోయినారు?
మా అమ్మగారు నా మ్యారేజ్కి ముందు అంటే 8 ఇయర్స్ అవుతుంది ఇప్పటికే.
మే 30 అండి, ఈ నెల 30వ తేదీ అనమాట. 31 కదా బావా, 31 అండి.
31.
ఆ తర్వాతనే మా బావ నన్ను పెళ్లి చూపులకు రావడం జరిగిందనమాట. తర్వాత 3 మంత్స్కే మా పెళ్లి ఖాయమైపోయింది. ఫస్ట్ చూపుల్లోనే ఫ్లాట్ మా బావ. అదంతా షార్ట్ వీడియోలో మీకు చెప్తా ఉంటాను రోజు. ఇంకొచ్చేసి మీరు అన్నదమ్ములు ఎంతమంది, అక్క చెల్లెలు ఎంతమంది?
అన్నదమ్ములు 5 మందిమి, అక్క చెల్లెళ్ళు ముగ్గురు. అందరూ నాకన్నా పెద్దోళ్ళే. ఇద్దరు అక్కలు, నాకన్నా చిన్న ఒక చెల్లెలు. మిగతా వాళ్ళు అందరూ బ్రదర్స్ అందరూ నాకన్నా పెద్దోళ్ళే.
అందరూ పెద్దోళ్ళే అండి. మా ఆయన చిన్నోడు, ఈయన తర్వాత ఒక చిన్న అమ్మాయి ఉంది. అందరికీ మా బావ కంటే ముందే మ్యారేజెస్ అయిపోయినాయిలేండి. ఈయన ఒక్కడే లాస్ట్ పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఇంకేంటి మీ రిలేటివ్స్ ఎవరు ఇంతమంది ఉంటే మళ్ళీ నేను ఎవరు పిలవట్లేదు, మాట్లాడట్లేదు, వాళ్ళ గురించి టాపిక్స్ రావట్లేదు, ఏమైతుంది?
అందరు మంచోళ్ళే అండి, అందరు పిలుస్తారు. కాకపోతే నాకు ఊర్లో ఓన్ హౌస్ లేదనమాట, ల్యాండ్ మాత్రం ఉంది. అది కాక మాది బాగా పల్లెటూరు. అందుకని మనం వెళ్ళి ఏదన్నా అవసరం ఉంటే తప్పక నేను నార్మల్గా వెళ్ళను. వెళ్ళి ఎందుకు అన్న వాళ్ళ ఇంట్లో ఉండాలా అక్కడ ఇక్కడ. నేనంటే పెళ్ళి కాకుండా ముందంటే అన్న వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నా అంటే అది వేరు. ఫ్యామిలీ తీసుకుని వెళ్ళి ఉండలేం కదా.
అదేనండి మెయిన్ మ్యాటర్. రిలేటివ్స్ అయితే అందరూ ఉన్నారు. 5 మంది అన్నతమ్ముళ్ళు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళలో కొంతమందితో మాట్లాడతాడు, కొంతమందితో మాట్లాడడు. వాళ్ళు కొంతమంది మాట్లాడతారు, మాతో కొంతమంది మాట్లాడరు.
అవి మామూలే, ఎవరి ఫ్యామిలీలో అయినా ఉండే సమస్యలు మామూలే.
మిస్అండర్స్టాండింగ్స్ అనేవి అందరి ఫ్యామిలీస్లలో జరుగుతూనే ఉంటాయి. వీళ్ళకి కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి, వీళ్ళు కొంచెం ఎక్కువ మాట్లాడుకోవట్లేదు.
ఎక్కువ అంటే దానికి కారణం ఉంది. నేను కరోనా వచ్చింది ఫ్రెండ్స్, అందరికన్నా హెవీగా 46 డేస్ ఇబ్బంది పడినాను కరోనాలో. ఆ టైంలో అందరికి తెలుసు నాకు కరోనా వచ్చిందని. ఎక్కడనో డ్యూటీ చేసే దగ్గర ఉన్నాను ఫ్యామిలీతో. అయినా ఒక్కరన్నా ఫోన్ చేసి ఎలాగుందని అడగలేదు. అడగకపోగా మేము మ్యారేజ్ పెట్టుకున్నాము రా అని ఫోన్ చేసి పిలిచినారు.
<chuckles>
నీకు ఎలాగుందని అడగలేదు, కానీ తగ్గిందా అని కూడా అడగలేదు.
ఆ రోజు <chuckles> ఆ రోజు
పెళ్ళికి రా అని పిలిచినారు. అప్పుడు అవాక్ అయిపోయినాను. ఓహో, ఇట్లా ఉంటాయా మానవ జీవితం అంటే అనిపించింది.
ఫోను పగిలిపోయింది. మా ఇద్దరికి గొడవ జరిగింది. ఈయన ఫోను మాట్లాడుతా ఉన్నాడు. అప్పుడు నన్ను ఏదో చెప్పినారనమాట. మీ భార్య మీరందరూ దూరంగా ఉంటే మాకు మంచిదని అన్నారు. అట్లా అనింది. అందుకే మేము అట్లా అన్నాము అనైతే అన్నారనమాట. నేనైతే ఎవరితో అనలేదు. ఆ పర్సన్ పేరు ఫస్ట్ ఒకరి పేరు చెప్పినారు. మళ్ళా వేరే వాళ్ళ పేరు చెప్పినారు.
అదంటే అది వాళ్ళు ఓన్‌గా అన్నది కాదు. ఒక ఊర కుక్క వచ్చింది మా ఇంటి దగ్గరికి.
హ్మ్.
దాన్ని బాగానే సాకినాం సాకుడు కుక్కలాగా.
హ్మ్.
కానీ అది పోయి అనవసరమైన మొరుగుడు మొరిగిందాడ.
హ్మ్. వేరే వాళ్ళు నా మీద అబద్ధాలు చెప్పడం.
దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది.
నేను అట్లా అనని మా బావకు తెలుసు. మా బావ నమ్మడు గూడా. ఎందుకనంటే నా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టము. నేను ఒక వీడియోలో చెప్పినాను గదా! నేను అకేషన్‌కి నేనే పిలుచుకొనెళ్ళినాను. మా ఆయన వద్దన్నాడని జెప్పేసి. నేను అంత ఇంపార్టెన్స్ ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పెదనాన్న, పెద్దమ్మ వీళ్ళంతా మా ఇంటి చుట్టే ఉన్నారు గాబట్టి, నేను ఎవ్వరింటికెళ్ళలేదండి. నాకు పెద్దగా తెలీదనమాట బంధుత్వము. మా బావని పెళ్లి చేసుకునేటప్పుడు కూడా నేను హ్యాపీగా ఫీల్ అయింది ఏందంటే, అబ్బా! ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారా? ఇంతమంది బంధువులైతారే మాకు రేపు పిల్లలు పుడితే మేమెక్కడికెళ్ళలేకపోయినాం నేను మా తమ్ముడు. నా పిల్లల్ని వీళ్ళింటికి పంపియచ్చు, వాళ్ళింటికి పంపియచ్చు. ఎంత చక్కగా పెరుగుతారు గదా! వాళ్ళు గూడా అనైతే ఎక్స్‌పెక్ట్ చేసినా. <chuckles> కానీ తర్వాత తెలిసింది పెద్ద కుటుంబం అంటే అంత ఈజీ కాదు అనేసి. అంటే వాళ్ళు నన్నెందుకు నెగెటివ్‌గా అనుకుంటున్నారో నాకర్థం కాదు. లేకపోతే నేను నచ్చలేదో వాళ్ళకు నన్ను పెళ్లి చేసుకోవడం మా బావకే తెలియాలి. ఏంటి సంగతి నన్ను పెళ్లి చేసుకోవడం మీ వాళ్ళకి ఇష్టం లేదా ఏంటి? నా మీద ఎంత పగ పట్టేసినారు?
ఇష్టం లేదంటే ఇప్పుడు మా అన్నోళ్ళకి కానీ, మా అక్కోళ్ళకి కానీ, మా చెల్లెళ్ళకి కానీ అందరికీ పెద్దోళ్ళు మాట్లాడి చేసినారు. నా నా డిసిషన్ వేరు కదా.
మా ఆయన ఒక్కడే అనమాట.
<laughs> నేను ఎవ్వరిని అడగలేదండి మా ఫ్యామిలీలో.
సొంతంగా వచ్చి.
నేను పెళ్లి చేసుకుంటున్నాను పలానా అమ్మాయిని అని చెప్పి. మా ఫ్రెండ్ ద్వారాగా తెలిసింది, ఇట్లా అమ్మాయి ఉందని చెప్పి.
హ్మ్.
వచ్చి చూసినాను. చూసి తెలిస్తే మళ్ళా మా పొట్టోడోళ్ళ డాడీ కలిసిన తర్వాత ఎవరు ఎవరని ఆ డీటెయిల్స్ చెప్పిన తర్వాత వాళ్ళ డాడీ మీరు పక్కన వాళ్ళు కాదులే మాకు రిలేషన్స్ అని చెప్పినారు. అంటే వాళ్ళ డాడీ వాళ్ళు ఒక 30 ఇయర్స్ బ్యాకు మా అవ్వ వాళ్ళ ఊర్లో ఉన్నారంట. వాళ్ళ నేటివ్ ప్లేస్ అదే పూర్వం వాళ్ళ దగ్గర. నాకు తెలియదు మ్యాటరు. మా నాన్న పేరు చెప్పిన తర్వాత మా మామగారు అన్ని డీటెయిల్స్ చెప్పినారు. మీరు దూరం వాళ్ళు కాదులే అని చెప్పి చెప్పినారనమాట.
హ్మ్. కరోనా టైంలో గూడా అందరూ నన్ను అరిచినారనమాట. ఫోను చేసి మా అమ్మ, మా నాన్న దూరంగా ఉండాలంటమ్మా అనైతే అన్నారు. వాళ్ళు ఒక్కసారి ఆ మాట అంటే టక్కుని చెప్పేసిన. పోతే ఇద్దరం పోతాము. మున్సిపాలిటీ వాళ్ళొచ్చి ఈడ్చుకొని పోతారులే మీరేం బాధపడకండన్నా. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండు రాజశేఖర్ అన్ననా? ఆ! అన్న అన్నాడంట, "ఒరేయ్! ఆ అమ్మాయినన్నా దూరం పెట్టరా నీకొచ్చింది కదా హెవీగా" అనైతే.
బావ అయితే కొట్టినాడు కూడా నన్ను ఇంకా ఆ రోజు చంపకేసి, చెప్తే అర్థం కాదా నీకు అని చెప్పేసి.
<chuckles> నేను పెద్ద పాపినండి. నన్ను వదిలిపెట్టకుండా నా నా రూమ్‌లోకి రావడం, అన్ని పనులు చేస్తా ఉంటే నేను కొట్టినాను.
అన్నం కూడా తినకుండా ఉండే. అన్నం తినిపించడము, టాబ్లెట్స్ ఏయడము, ఇంకా ఒళ్ళు తుడవడం అన్నీ చేసినా అనమాట. నేను చెప్పినా మా బావతో కూడా, పోతే ఇద్దరం పోదాం బావ, లేకపోతే లేదు. ఈ జీవితం ఉండేదే నీకోసం అనైతే చెప్పిన. మా బావ ఇంకా ఆ మాటతో ఫిదా అయిపోయినాడులెండి ఇంకా. ఆ టైంలో అట్లా ఉన్నది. మా అమ్మకు కూడా వచ్చినప్పుడు అట్లనే చెప్పిన. మా అమ్మకు కూడా కరోనా వచ్చింది. బావకు అంతగా వచ్చినప్పుడు నాకు కరోనా అయితే
నేను పాపిని పాపిని కొట్టినాను మా బంగారాన్ని అప్పుడు. చెప్పిన మాట వినడం లేదని.
కరోనా నాకు రాలేదు గానీ బావకొచ్చినప్పుడు. అమ్మకొచ్చినప్పుడు నాకు కరోనా అటాక్ అయింది. అమ్మకు కూడా అన్నీ నేనే చేసిన దగ్గరుండి. అమ్మకు కూడా చాలా సివియర్‌గా వచ్చిందనమాట. అప్పుడు మా అమ్మ చాలా బాధపడింది. మీ బావకొచ్చినప్పుడు నీకు రాలేదు. బట్ నాకొచ్చినప్పుడు నాకు చేసి నీకొచ్చిందమ్మా అనైతే ఫీల్ అయిందనమాట. ఇంకా ఏం చేద్దాం చెప్పండి? మన అమ్మకి, మన భర్తకి మనమే చేసుకోవాలి. మన పిల్లలకి ఎవ్వరొచ్చి చెయ్యరు కదా అన్నట్టుగా నేనైతే చేసినానండి. ఇక్కడొచ్చేసి వీడియో అయిపోయింది. బాయ్.